అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నెమలి పురివిప్పి నాట్యం చేస్తుంది. మా చిన్నప్పుడు నెమలీకలు గనక ఎవరన్నా ఇస్తే అపురూపంగా పుస్తకాల్లో పెట్టుకుని దాచుకునేవాళ్ళం. నెమలీకలు పిల్లల్ని పెడతాయని, అంటే అవి ఎక్కువ పెరిగిపోతాయని భ్రమపడేవాళ్ళం అన్నమాట. అప్పుడప్పుడు పుస్తకాల్లో చూసి మళ్ళీ ఒక్కటే ఉండేసరికి నిరాశపడేవాళ్ళం. చూడండి ఎంత చక్కగా ఉందో. మామూలుగా అయితే చిన్నగా మామూలుగా కనిపిస్తుంది, పురివిప్పినప్పుడు ఎంతో అందంగా కనిపిస్తుంది. ఆ పక్కనే చూస్తున్నారు కదా, ఇంకో నెమలి ఉంది ఆ చెట్టు దగ్గర, అది మామూలుగా ఉందన్నమాట. నెమలిని చూస్తే ఎలాంటి వాళ్ళకైనా మనసు ఆహ్లాదంగా అనిపిస్తుంది, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అన్నమాట. ఈ నెమళ్ళు ఎక్కువగా వాతావరణం ఆహ్లాదంగా ఉన్నప్పుడు, వర్షం పడ్డప్పుడు కానీ వర్షం పడే ముందు కానీ ఎక్కువగా నృత్యం చేస్తాయి అని అనుకుంటారండి. నాకైతే సరిగ్గా తెలియదు, అలా అని చెప్తారు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.